హలో ఎవ్రీవన్, కుంపటిలో జలుబు మాయం. ఏంటి కుంపటిలో జలుబు అంటుంది అనుకుంటున్నారా? అయితే వినేయండి. ఈ సీజన్ ఏంటో తెలుసుగా, అసలే చలికాలం, పైగా జలుబు కాలం. పిల్లలకి జలుబు వచ్చిందంటే చాలండి, మరి తగ్గదు. మనం నెలల తరబడి సిరప్లు వాడుతూనే ఉంటాం. ఈ రోజుల్లో సిరప్లు వాడాలంటే చాలా భయం వేస్తుంది. అందుకే మీకు మా పాపకి కోల్డ్ తగ్గించే మేం చేసే ప్రాసెస్ ఏంటో చెప్దాం అనుకుంటాం. అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా, పదండి. మనకి ఏం కావాలంటే ఫస్ట్ వీడియోలో చూపిస్తున్న విధంగా బొగ్గుల పొయ్య, తమలపాకు, ఆముదం, పసుపు. బొగ్గుల పొయ్య చాలామంది దగ్గర ఉండదు కాబట్టి స్టవ్ పై కూడా చేసుకోవచ్చు. ఫస్ట్ మనం ఏం చేయాలంటే పిల్లల తలపై ఆముదంతో గట్టిగా రబ్ చేయాలి. తరువాత నురగ వచ్చే వరకు రబ్ చేసి తర్వాత టంగ్ క్లీనర్తో ఆ నురగని అగ్గిలో వేసుకోవాలి. తరువాత తమలపాకుకి ఆముదం రాసి తలపై పసుపు వేసుకొని ఆ ఆకుని కొంచెం వేడి చేసి తలపై వేసుకోవాలి, అంతే. ఇంకా ఇది త్రీ టైమ్స్ చేయండి. ఈ తలపై వేసుకున్న తర్వాత అది వేడినంతా అబ్జర్వ్ చేసేస్తుంది. బ్లాక్ కలర్లో వచ్చే వరకు ఆ ఆకుని ఆ తలపైనే ఉంచాలన్నమాట. ఇలా త్రీ డేస్ చేయండి కంటిన్యూస్గా, మార్నింగ్ ఈవినింగ్. కంప్లీట్గా వాళ్ళకైతే ఫ్రీ అయిపోతారు. మీకు కూడా ఇలాంటి ప్రాసెస్ తెలిస్తే కామెంట్ చేయండి. బాయ్.